అండి. అసలు ఈ ప్రాబ్లం చాలామంది టైలర్స్ అయితే పడుతున్న ప్రాబ్లమే అనమాట. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, అక్క నేను ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేస్తాను, ఎలాగ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాక నేను ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటాను కదా, ప్రతిదానికి మా హస్బెండ్ని ఏం అడగాలి, నేను స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ మనీ ఎలాగా పిల్లలకి ఏదైనా కావాలన్నా మా హస్బెండ్కి ఏదైనా అవసరం ఉంటే నా వంతుకి ఇవ్వచ్చు, ప్రతిదానికి ఆయనని ఏం అడుగుతాము నా అవసరాలకు కూడా అని నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. కానీ అస్సలు మనీ అనేది తర్వాత ఇస్తాము, ఎటు వెళ్ళిపోతాము అని కొంతమంది కస్టమర్స్ అయితే ఇలాగే ఉన్నారు అక్క, వాళ్ళు ఎప్పటికీ మారట్లేదు, గట్టిగా ఇచ్చే తీసుకెళ్ళండి అంటేనేమో మళ్ళీ వస్తారో రారో అని ఇది ఒక భయం అక్క అని కామెంట్ చేశారు. నిజమేనండి, ఇదైతే చాలామంది టైలర్స్ ఎదుర్కొంటున్న ప్రాబ్లము. అసలు వాళ్ళు ఏమనుకుంటారో నాకు కూడా అదే అర్థం కాదు. ఇప్పుడు మీకు అర్జెంట్ అని తీసుకొస్తారు, ఒక వన్ డేలో కుట్టమంటారు, ఒక హాఫ్ డేలోనే ఒక 2 అవర్స్లో కూడా కుట్టమని తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. మరి అంత అర్జెంట్ అన్నప్పుడు మేము పనులన్నీ పక్కన పెట్టి దేనికి స్టిచ్ చేస్తారండి? ఏ టైలర్ అయినా సరే మనీ వస్తాయి కదా, దేనికన్నా వస్తాయని ఒక ఆశతోని స్టిచ్చింగ్ చేస్తారు. నిజంగా బ్లౌజెస్ బయట ఇస్తారు కదా, మీరు గుర్తుపెట్టుకోండి, ఆ టైలర్కి ఎప్పుడైతే మీరు మనీ ఇచ్చి తీసుకెళ్తారో చాలా హ్యాపీ అనిపిస్తుంది, కుట్టిన కష్టం అంతా మర్చిపోతారు. మీరు ఎప్పుడైతే నేను మళ్ళీ తర్వాత ఇస్తాను అని అంటారో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పైకి ఏమనలేక ఒక నవ్వు నవ్వుతామే కానీ నిజంగా అండి బయట షాప్స్ దగ్గర ఎంత రేట్ అన్నా ఇచ్చేస్తారు. మరి ఇంటి దగ్గర స్టిచ్ చేసే వాళ్ళం మనుషులం కాదా? ఎందుకు మరి మనీ ఇవ్వడానికి అంత ఇబ్బంది పడతారు? ఈరోజు కాకపోయినా రేపైనా ఇచ్చేది కదా, అది వెంటనే ఇచ్చి చూడండి ఒక టైలర్ ఎంత హ్యాపీ ఫీల్ అండి. అసలు ఈ ప్రాబ్లం చాలామంది టైలర్స్ అయితే పడుతున్న ప్రాబ్లమే అనమాట. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, అక్క నేను ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేస్తాను, ఎలాగ మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాక నేను ఇంటి దగ్గర ఖాళీగానే ఉంటాను కదా, ప్రతిదానికి మా హస్బెండ్ని ఏం అడగాలి, నేను స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ మనీ ఎలాగా పిల్లలకి ఏదైనా కావాలన్నా మా హస్బెండ్కి ఏదైనా అవసరం ఉంటే నా వంతుకి ఇవ్వచ్చు, ప్రతిదానికి ఆయనని ఏం అడుగుతాము నా అవసరాలకు కూడా అని నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. కానీ అస్సలు మనీ అనేది తర్వాత ఇస్తాము, ఎటు వెళ్ళిపోతాము అని కొంతమంది కస్టమర్స్ అయితే ఇలాగే ఉన్నారు అక్క, వాళ్ళు ఎప్పటికీ మారట్లేదు, గట్టిగా ఇచ్చే తీసుకెళ్ళండి అంటేనేమో మళ్ళీ వస్తారో రారో అని ఇది ఒక భయం అక్క అని కామెంట్ చేశారు. నిజమేనండి, ఇదైతే చాలామంది టైలర్స్ ఎదుర్కొంటున్న ప్రాబ్లము. అసలు వాళ్ళు ఏమనుకుంటారో నాకు కూడా అదే అర్థం కాదు. ఇప్పుడు మీకు అర్జెంట్ అని తీసుకొస్తారు, ఒక వన్ డేలో కుట్టమంటారు, ఒక హాఫ్ డేలోనే ఒక 2 అవర్స్లో కూడా కుట్టమని తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. మరి అంత అర్జెంట్ అన్నప్పుడు మేము పనులన్నీ పక్కన పెట్టి దేనికి స్టిచ్ చేస్తారండి? ఏ టైలర్ అయినా సరే మనీ వస్తాయి కదా, దేనికన్నా వస్తాయని ఒక ఆశతోని స్టిచ్చింగ్ చేస్తారు. నిజంగా బ్లౌజెస్ బయట ఇస్తారు కదా, మీరు గుర్తుపెట్టుకోండి, ఆ టైలర్కి ఎప్పుడైతే మీరు మనీ ఇచ్చి తీసుకెళ్తారో చాలా హ్యాపీ అనిపిస్తుంది, కుట్టిన కష్టం అంతా మర్చిపోతారు. మీరు ఎప్పుడైతే నేను మళ్ళీ తర్వాత ఇస్తాను అని అంటారో నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. పైకి ఏమనలేక ఒక నవ్వు నవ్వుతామే కానీ నిజంగా అండి బయట షాప్స్ దగ్గర ఎంత రేట్ అన్నా ఇచ్చేస్తారు. మరి ఇంటి దగ్గర స్టిచ్ చేసే వాళ్ళం మనుషులం కాదా? ఎందుకు మరి మనీ ఇవ్వడానికి అంత ఇబ్బంది పడతారు? ఈరోజు కాకపోయినా రేపైనా ఇచ్చేది కదా, అది వెంటనే ఇచ్చి చూడండి ఒక టైలర్ ఎంత హ్యాపీ ఫీల్.